వెళ్దామా?
కంప్యూటర్ కార్డు ఉందా?
నీకు దానికి సంబంధం లేదు.
కార్డు లేకుండా నేను తీసుకురావద్దని చెప్పారు టీటీ విక్రమ్.
ఏ, మీ లండన్ బాస్ నా మీద నమ్మకం లేదా?
తొందరగా ఇచ్చే బుజ్జి, చెయ్యి తేటగా ఉంది.
Oh no, those two guys
ఏమిటి? ఎవరు? కార్డు ఎక్కడ?
దొంగిలించారు.
వాట్?
ఇద్దరు కుర్రాళ్ళు దొంగిలించారని చెప్తున్నాను, అర్థం కాలే.
ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
నాటకాలు ఆడు, కార్డు ఇచ్చేయి.
నాటకాల? ఎవరు నాటకాలు ఆడుతున్నది? నా దగ్గర కార్డు లేదు, నమ్మకపోతే నువ్వే వెతికి చూసుకో.
పట్టుకో.
కార్డు తీసుకుని నన్ను చంపమన్నాడా టీటీ విక్రమ్?
కార్డు ఎక్కడా?
ఇది ఆడవాళ్ళ సరంజామా. ఇదే ఆడవాళ్ళకే, అన్నీ ఆడవాళ్ళకి పనికొచ్చేవే. కిష్టయ్య, నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా?
దమ్మిడికి పనికిరాదు.
ఓహో నాన్న, కళ్ళు జిగేలు మనేలా బట్టలు కట్టుకుని ఒకే గజ్జల చప్పుడు మోగిపోతుంది. ఏంటయ్యా విశేషం?
పెద్దాపురం పాప ఆడుతుందంట.
ఆడుతుందా? మనం ఆడతామా?
అత్తే, నేనే రావచ్చా?
అయ్యో, మన అయ్యప్ప స్వామి ఇన్స్పెక్టర్.
ఏంటే చేతుల
బుల్బులండి.
మిమ్మల్ని చూస్తాడా? దొరికిపోయారా?
పదండి దాక్కుందాం, గుంపులు కలిసిపోదాం.
మరి నేను నేను
ఎవరు? ఎవరా ఇద్దరు కుర్రాళ్ళు?
వీరబొబ్బిలి కోటలో ఉరుముల మెరుపుల అలజడిలో ఊరే నిద్రపోయే ఏళ, సద్దే మణిగిన రాత్రి ఏళ, అందెల సడినా మనసే దోసింది. వీరబొబ్బిలి కోటలో మాటు మణిగిన చీకటిలో అందెల సడినా మనసే దోసింది. వీరబొబ్బిలి కోటలో ఉరుముల మెరుపుల అలజడిలో గాజుల సడినా ఎదనే దోసింది.
వీరబొబ్బిలి కోటలో ఎన్నెల కాసే ఏళ్లల్లో పడుసుల మనసుకి గాలాలేసే నంగనాచి దొంగలే అందెల సడి మీ మనసులు దోసిందా.
వడ్డాణం వేస్తా వయ్యారి నడుముకి,
వజ్రాల అందెలు వేస్తా వగలాడి కాళ్ళకి,
మణిహారం వేస్తా మెరుపంటి పిల్లకి,
ముత్యాల బేసరి వేస్తా కోపాల కొమ్మకి.
మీ ఆశలన్నీ అడి ఆశలంట, ఈ ఏలం పాట మీ ఊహల పంట.
నీ నోటి మాటల్లోనే నా మనువే ఇక కుదరాలంట, నువ్వు ఆకు వక్క వేస్తే నారోలే పండాలంట.
ఆ పర్స్ ఎక్కడా?
లేదు, అది పారేసాం.
అందులో ఒక కంప్యూటర్ కార్డు ఉండాలి. అది
అది పారేసాం. కిష్టయ్య నీళ్ళలో ఇసిరేసాడు.
అది నాకు కావాలి. అది ఒక ఖజానాకి తాళం చెవి లాంటిది. అది నాకివ్వండి, మీకు లక్ష లక్షలు డబ్బిస్తాను.
లక్ష లక్ష లక్షలా? ఓహో నానా, ఇక పండగే.
ఇద్దరు సూర్యులొచ్చిరమ్మా, ఒంటరి తామర నలిగెనమ్మా. కత్తుల బోని స్వయంవరమే కలిగెను నాలో ఒక భయమే. దమయంతిని నేనమ్మా, నల మహారాజు ఎవరమ్మా?
మనసైనా వాణ్ణి నేనమ్మా, మహారాజును నేనే చిలకమ్మా.
పరవశం నాకు, నా తనువున వణుకు, వెలువడదే పలుకు. తను ఎవరికి సొంతమో చెప్పాలంటే ఏం చెబుతుంది మూగ ప్రాయం?
నీ నోటి మాటల్లోనే నా బరువే ఇక కుదరాలంట, నువ్వు ఆకు మక్క వేస్తే నాలోనే పండాలంట. వీరబొబ్బిలి కోటలో మాటుమణిగిన చీకటిలో అందల సడినా మనసే తోసింది. వీరబొబ్బిలి కోటలో ఉరుముల మెరుపుల అలజడిలో గాజుల సడిలా ఎదనే దోసింది.
వీరబొబ్బిలి కోటలో ఎన్నెల కాసే ఏళ్లల్లో పడుసుల మనసుకి గాలాలేసే నంగనాచి దొంగలే అందెల సడి మీ మనసులు దోసిందా?
వీరబొబ్బిలి కోటలో ఉరుముల మెరుపుల అలజడిలో ఊరే నిద్రపోయే ఏళ అందరి సడి నా మనసే దోసింది.
ఇదిగో, నన్ను ఒంటరిగా వదిలేసి ఎంతసేపు నీళ్ళలో కాపురం చేస్తారు? ఆ కంప్యూటర్ అంటే ఇవాళంతా ఎతికినా మీ చేతికి దొరకదు అంతే. అయ్యో, బతుకున్నారా లేదా? ఊ అనొచ్చు కదా, నాకు భయంగా ఉంది. నాకేంటి మొసలో గిసలో మింగేని దొంగ సంపాదన మీకు అచ్చి రాదు. దేవుడి మీద ఒట్టే చెప్తున్నాను అంతే.
చంద్రలేఖ, నా కార్డు నాకు ఇచ్చేయి.